జనసేన, తెలుగుదేశం, బీజేపీ తాలూకా కూటమి ఘన విజయం సాధించినటువంటి సందర్భంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి, ముఖ్యంగా మా శ్రీకాకుళం జిల్లా ప్రజానికానికి అందరికీ కూడా మా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ కూటమి గెలవగలిగిందంటే దానికి కారణం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు. ప్రజలందరూ కూడా ఏకమై ఏకాభిప్రాయంతో రాష్ట్రం నాశనం అయిపోతున్నటువంటి సందర్భంలో మనం ఈ రోజుకైనా స్పందించకపోతే, మనం బాధ్యత తీసుకోకపోతే రాష్ట్ర భవిష్యత్తు శూన్యం అయిపోతుందన్న ఆలోచనతోని ఈరోజు బలమైనటువంటి నాయకులుగా చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, మోదీ గారిని ఈరోజు కలిసికట్టుగా గెలిపించడం జరిగింది. మేము కూడా ఊహించలేదు, 160 అనుకున్నాం, కానీ అది ఆలోచన వరకే మాకు అనుకున్నా సరే ఈరోజు ఆ ఆలోచనని సాధ్యం చేసి 160కి పైగా సీట్లు గెలిపించడానికి ఈరోజు ప్రజలందరూ కూడా పూనుకున్నారనంటే వాళ్ళకి ప్రత్యేకంగా శిరస వంచి వాళ్ళందరికీ కూడా మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు రాష్ట్రాన్ని మళ్ళీ గాడిలో పెట్టి రాష్ట్ర అభివృద్ధి కోసం చంద్రబాబు నాయుడు గారి తాలూకా సహకారంతో, అలాగే మోదీ గారి తాలూకా సహకారంతో, పవన్ కళ్యాణ్ గారి తాలూకా సహకారంతో మన శ్రీకాకుళం జిల్లా అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని భవిష్యత్తులో పునర్నిర్మించుకొని దేశంలోనే ఒక ఉన్నతమైనటువంటి రాష్ట్రంగా తయారు చేయడానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నాం. ప్రజలకు కూడా విశ్వాసం కల్పిస్తున్నాం. 5 సంవత్సరాలు ఏ రకంగా నష్టపోయాం కల్లారు మీరు అందరూ కూడా చూశారు. ఆ నష్టానికి అధిగమించి ఈ దేశంలోనే ఒక ఉన్నతమైనటువంటి రాష్ట్రంగా తయారు చేయడానికి అన్ని రకాలుగా కూడా మేము కష్టపడి ప్రజల కోసం పనిచేస్తాం. అలాగే తెలుగు జాతి కూడా ప్రపంచంలోనే ఒక ఉన్నతమైనటువంటి జాతిగా ముందుకు నడిపించడానికి చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక మంచి ప్లాన్తో ఈరోజు ముందుకు వస్తున్నారు. మరి ఈ యొక్క 5 సంవత్సరాలు కూడా ఒక అద్భుతాలు ఈ యొక్క రాష్ట్రంలో మనం చూడబోతున్నాం అనేది కూడా ప్రజలకి విశ్వాసంగా తెలియజేసుకుంటున్నాం. మరొకసారి ప్రజల తాలూకా విజయం ఇది, ఏ రాజకీయ పార్టీది కాదు, ఒక్క నాయకుడిది కాదు, ఇది 5 కోట్ల మంది రాష్ట్ర ప్రజల తాలూకా విజయం అనేది కూడా తెలియజేసుకుంటున్నాను. ఎవరైనా దుర్మార్గులు రాజకీయాల్లోకి వచ్చి, క్రిమినల్స్, ఆర్థిక ఉగ్రవాదులు రాజకీయాల్లోకి వచ్చి వాళ్ళ సొంత జాగీరులాగా రాజ్యాంగాన్ని ఇష్టం వచ్చినట్టుగా మార్చి వాళ్ళు నచ్చినట్టుగా ఈరోజు చలాయిస్తే వాళ్ళకి బుద్ధి చెప్పడానికి ప్రజలు ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటారనేది ఈరోజు ఈ తీర్పు చూస్తే వాళ్ళందరికీ కూడా గుణపాఠం చెప్పే విధంగా ఈరోజు ఈ తీర్పు ఉంది. కాబట్టి భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి లాంటి ఆలోచనలతో ఎవరైనా సరే పోటీ చేయడానికి కూడా భయపడే విధంగా ఈరోజు ఈ రిజల్ట్ వచ్చింది. కాబట్టి అటువంటి ప్రజాస్వామ్యాన్ని ఈరోజు పగడ్బందీగా కాపాడుకుంటూ ముందుకు నడిపించిన మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ కూడా మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.